tularashi వారికి సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. tularashi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని మీరు ఖచ్చితంగా వినండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. ఎందుకంటే ఈ వీడియో ద్వారాగా రెండు అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి మీరు వినబోతున్నారనమాట. అంటే ఆ గుడ్ న్యూస్ల కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉంటున్నారు. కాబట్టి ఆ గుడ్ న్యూస్లు విన్నప్పుడు ఏంటంటే మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. అలాగే ఈ వ్యక్తి ద్వారాగా మీ జీవితం జీవితానికి ఏంటంటే అఖండ రాజయోగము, అదృష్టం అనేది పట్టబోతుంది. కాబట్టి ఈ tularashi వారు ఎన్ని పనుల్లో ఉన్నా ఒక్క పది నిమిషాలు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే మనకు అదృష్టము, ఐశ్వర్యము, ధనప్రాప్తి అనేవి చాలా బాగా ఉంటాయి. ఇలా ఈ tularashi వారు ఏంటంటే నిజంగా స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చండి. అంటే వీరి జీవితంలో కొంతమందిని మనం చూసుకున్నట్లయితే ఈ tularashi వారిలో బాగా కోటేశ్వరులు ఉంటారు. కొంతమందిని మనం చూసుకున్నట్లయితే కోట్లకు అంటే కోట్లకు పడగెత్తినా కూడా ప్రేమలు కొనుక్కోలేని ప్రేమలు మనకు ఎక్కడా కూడా దొరకవండి. ఎందుకంటే డబ్బుతో మనం జీవితంలో ఏదైనా కొనుక్కోగలుగుతాము. కానీ ప్రేమల్ని, అభిమానాల్ని, ఆప్యాయతలను, మనల్ని నిజంగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేటటువంటి మనుషులను మాత్రం అది అదృష్టం ఉంటే తప్ప కొనుక్కోలేమన్నమాట. వాళ్ళు దొరకరు మన జీవితానికి, ఆ దేవుడు ఇవ్వడనమాట. అలాంటి అదృష్టం మాత్రం tularashi వారికి పుష్కలంగా ఉంది. tularashi వారు స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, వీరి యొక్క భాగస్వామితో చాలా సంతోషంగా, చాలా ప్రేమగా ఉంటారనమాట. ఒక సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని వీరు గడుపుతూ ఉంటారనమాట. ఎందుకంటే చాలామందికి కూడా భార్యాభర్తలు ఒక చోట కలిసి అయితే ఉంటారు, కానీ కొంతమందికి మనసులు కలవు. చాలా రకాలైనటువంటి గొడవలు జరుగుతూ ఉంటాయి. కొత్తల్లో చాలా మా మానసిక స్పర్ధలతో ఉంటూ ఉంటారు. సంవత్సరాలు మీద పడే కొంది సంవత్సరాలు మీద పడే కొంది ఏదన్నా అభిమానాలు, ప్రేమలు ఒకరినొకరు అర్థం చేసుకోవటం అనేది జరగటానికి కొన్ని సంవత్సరాల సమయమే పడుతుందన్నమాట. కానీ tularashi వారికి మాత్రం అదృష్టవశాత్తు మొట్టమొదటి నుంచి కూడా, అంటే వివాహం అయిన దగ్గర నుంచి కూడా భాగస్వామితో చాలా సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు. వారే లోకంగా, వారే ప్రపంచంగా బ్రతుకుతూ ఉంటారన్నమాట ఈ tularashi వారు. కాబట్టి tularashi వారు నిజంగా అదృష్టవంతులని మనం చెప్పుకోవచ్చు అనమాట. అలా డబ్బున్న వారికి డబ్బు ఉంటుంది, జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. డబ్బు లేని వారికి కూడా జీవిత భాగస్వామి విషయంలో సంతృప్తిగా ఉంటారనమాట. వారి యొక్క అవసరాలు అయితే ఖచ్చితంగా తీరుతాయండి.
అంటే వెనకమాల చెప్పుకున్నాం కదా, వెనకమాల లక్షలు కోట్లే ఉండాల్సినటువంటి పని లేదు. కోటి కోటేశ్వర్లు ఉన్న వాళ్ళు ఉండవచ్చు, అది వేరే విషయం. కానీ డబ్బు లేని వారికి కూడా వారి యొక్క అవసరాలను తీర్చేటటువంటి మనిషి, అవసరాలు తీరి తీరిపోవటము, అలాగే అప్పు లేకుండా బ్రతకటం అనేది అది కూడా నిజంగా ఒక కోటేశ్వరులాగే అలాంటి వాళ్ళని మనం చెప్ప చెప్పొచ్చు అనమాట. అలా ఈ తులారాశి వారికి అయితే జరుగుతుంది. ఇలాగా చాలా వరకు కూడా తులారాశి వారి యొక్క జీవితము, మనస్తత్వాలు అనేవి ఆధారపడి ఉంటాయి అన్నమాట. అయితే చిన్న వయసు నుంచి కూడా కొంచెం వీరికి కష్టాలు, అన మానసిక సమస్యలు ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయి. అదృష్టవశాత్తు ఈ మాత్రమైన వైవాహిక జీవితం వల్ల వీరికి కలుసుబాటు ఉండి సంతోషంగా ఉంటున్నారు. కానీ లేకపోతే మాత్రం పుట్టింటి కాడ తల్లిదండ్రుల దగ్గర అంత సంతోషమైతే ఈ తులారాశి వారికి ఉండదన్నమాట. అలాగే వీరిలో కొంతమందిని మనం స్త్రీలను గనక గమనించినట్లయితే కొంచెం అనారోగ్య సమస్యలతో కూడా నలిగిపోతూ ఉంటారనమాట. అంటే ఎక్కువగా వీరిలో కొంచెం షుగర్లు అవ్వచ్చు, బీపీలు అవ్వచ్చు, కొంచెం హెల్త్కి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలతో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు, పురుషులు వాళ్ళు కూడా కొంచెం వయసు మీద పడినాక వాళ్ళకి అలాంటి సమస్యలు వస్తాయే కానీ మిగిలిన వారంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారండి. కొంతమందికి అయితే మాత్రం ఇలా జరుగు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలాగ కొంచెం అనారోగ్య సమస్యలతో కొంచెం నిద్ర లేకుండా ఉండటము, తినాలనుకున్నటువంటి ఆహారం తినలేకపోవటము, ఇలా కొంచెం మాకేంటి ఇలా జరుగుతుంది, అంతా బాగానే ఉంది కదా, ప్రేమించే భర్త దొరికాడు లేదా ప్రేమించే భార్య ఉంది, కుటుంబం పరంగా మేము ఎంతో సంతృప్తిగా ఉన్నాము, కానీ మాకు ఈ అనారోగ్య సమస్యలు ఏంటి అని చెప్పేసి ఆరోగ్యం గురించి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారనమాట. ఇలా ఈ తులారాశి వారి యొక్క జీవితంలో అయితే ఉంటుంది. అలాగే రూపంలో వచ్చేటప్పటికి తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారనమాట. మంచి రూపాన్ని కలిగి ఉంటారు. ఒక తెలుపు రంగు ఛాయతోటి, మంచి పెద్ద పెద్ద కళ్ళతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి ఎవరైనా సరే వీరిని చూస్తే చక్కగా ఉన్నారు అని చెప్పి పైకి అనలేకపోయినా మనసులో అయినా అనుకో అనుకోవాల్సిందేనమాట. అట్లా చూసే కొంది చూడాలనిపించేటటువంటి వ్యక్తులు ఈ తులారాశి వ్యక్తులు అనమాట. ఇలా వీరి జీవితం గురించి అయితే ఎక్కువ శాతం ఇలా ఉంటుంది. ఇక మీకు వచ్చేటప్పటికి రెండు గుడ్ న్యూస్లు, చాలా వరకు కూడా ఇవి చాలా పెద్ద గుడ్ న్యూస్లుగా మీకు చెప్పుకోవచ్చు అనమాట. అవి ఏంటి అని అంటే, ఇందులో మొట్టమొదటి గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే, మీ యొక్క సొంతింటి కల ఏదైతే ఉంటుందో ఈ తులారాశి వారికి అది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. అంటే వీరిలో బాగా డబ్బు ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకోవచ్చండి. కానీ మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కూడా కనీసం ఒక చిన్న ఇల్లైనా కట్టుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వీరికి సొంతింటి కల అయితే నెరవేరుతుంది. ఆ సొంతింటి కోసం వీరు ఎప్పటి నుంచో కూడా డబ్బును పొదుపు చేసుకొని, అంటే ఆ ఇంటి కోసం చాలా కష్టాలు పడి తిని తినకుండా ఒక రూపాయి పొదుపు చేశారనమాట. అది వీరికి వీరి యొక్క భాగస్వామి రూపంలో అవ్వచ్చు, లేదా వీరికి వీరే అవ్వచ్చు. సొంతింటి కల అయితే మాత్రం తులారాశి వారికి ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. కొంతమంది గృహ నిర్మాణం చేస్తూ కూడా ఉండవచ్చు.
కొంతమంది చేసి కూడా ఉండవచ్చు. కానీ ఈ సొంతింటి కల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా రకాలైనటువంటి అడ్డంకులను, ఒడిదుడుకులను ఎదుర్కొన్న తర్వాత వీరు సొంతిల్లు అనేది కట్టుకోవటం అనేది మొదలు పెట్టారనమాట. ఆ ఇంటిని కూడా చక్కగా వీరి శక్తికి తగ్గట్లుగా, వీరికి నచ్చినట్లుగా ఆ గృహ నిర్మాణాన్ని కూడా చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది వీరికి మొట్టమొదటి గుడ్ న్యూస్. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి వీరి ఆరోగ్యం విషయం అన్నమాట. ఇందా మనం చెప్పుకున్నట్లుగా ఈ తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలలో చాలామంది కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారనమాట. అంటే వయసులు చిన్నవి అయినప్పటికీ కూడా ఆరోగ్యం అనేది సరిగ్గా లేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారనమాట. అలాంటి వారికి కూడా ఆరోగ్యం అనేది మీకు ఉపశమనం అనేది ఉంటుందన్నమాట. కొంతమందికి ఆరోగ్యం ఏదన్నా బాగోపోతే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ మీకేంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం వలన ఆరోగ్యం ఎప్పటికప్పుడు ఉపశమనంగా ఉంటుందన్నమాట. పెద్దగా ఇబ్బంది, పెద్దగా బాధ అయితే అనిపించదు. కాస్తో కూస్తో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీకు జాగ్రత్తగా మీరు మెయింటైన్ చేసే విధానాన్ని బట్టి మీకు దానివల్ల పెద్ద ఇబ్బంది అయితే కనిపించదు అనమాట. కాబట్టి మీరు సంతోషంగా ఉండాలనుకున్న ఏ ప్రతి పనికి కూడా మీ ఆరోగ్యం అనేది అడ్డు కాదనమాట. ఎప్పటికప్పుడు ఓదార్పు, ఒక సంతోషం అనేది కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యం ఈ మధ్య కుదుటపడి కొంతమందికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పూర్తిగా తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అన్ని భాగ్యాలలో కల్లా ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి అలాంటి ఆరోగ్యం అనేది మీకు కుదుట పడుతుంది. కాబట్టి మీరు చాలా సంతోషంగా ఉంటారు. దాన్ని చూసుకొని అలా అంటే ఈ విషయంలో కూడా ఇది గుడ్ న్యూస్ ఎలా అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఆరోగ్యం లేని వాళ్ళని వెళ్ళి చూ వెళ్ళి అడిగి చూడండి. ఆరోగ్యం అన్నిటికన్నా కూడా పెద్ద అదృష్టం ఏంటంటే ఆరోగ్యం అని చెప్తూ ఉంటారనమాట. కాబట్టి మనకి ఎన్ని కోట్లు ఉన్నా సరే ఆరోగ్యం లేనప్పుడు ఆ కోట్లను మనం అనుభవించలేము, ఎటువంటి సంతోషాలను కూడా మనం పొందలేము. కానీ ఆరోగ్యం ఏ మనిషికి అయితే ఉంటుందో ఆ మనిషి నిజమైనటువంటి కోటేశ్వరుడు అనమాట. కాబట్టి ఇది మీకు రెండవ పెద్ద గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ వ్యక్తి ద్వారాగా మీకు అఖండ రాజయోగం అని చెప్పుకున్నాం కదా. ఈ తులారాశి వారికి ఏంటంటేనండి, మీరు కాస్తంత పరమే అంటే వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. తులారాశి వారికి ఏడుకొండల స్వామి అంటే చాలా ఇష్టము. వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ప్రత్యేకంగా కొంతమంది శనివారాలు దీపారాధన చేసేవాళ్ళు ఉన్నారు, శనివా శనివారాలు ఉపవాసాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారనమాట. కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది మీ మీద బాగా సంపూష్ సంపూర్తిగా ఉంటుంది. కాబట్టి చక్కగా వెంకటేశ్వర స్వామి ఆరాధన మీరు చేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మీకున్న ఏదన్నా అప్పుల సమస్యలు అవ్వచ్చు, లేదా ఏదన్నా అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఏ ఉన్నా కూడా చక్కగా తీరిపోతాయి అన్నమాట. మీరేం చేస్తారంటే వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల పాటుగా ఆ స్వామి వారికి నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతోటి మీరు ఉండగలిగితే ఒక పూట ఉపవాసం ఉండి పండ్లు పలహారాలు తీసుకుంటా ఆ స్వామి ముందర ఏంటంటే పిండి దీపారాధన వెలిగించండి. పిండి దీపారాధన వెలిగించడం వలన మీకున్నటువంటి ఏ కోరికలైనా ఖచ్చితంగా తీరుతాయి అన్నమాట. ఇలా ఏడు శనివారాలు చేయండి. ఇంకా మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందనుకోండి, చక్కగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేసేసి తులసి మాలను సమర్పించి చక్కగా అక్కడ కూడా మీరు పూజ చేయించుకోండి. ఇలా చేయటం వలన ఏంటంటే మీకు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా తీరటంతో పాటుగా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా సంపాదన పరంగా కలిసి వచ్చే అవకాశము, మీరు ఇంకా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ చిన్న నియమం పాటించండి. ఆ ఆ ఏడు ఏడు శనివారాలని చెప్పుకున్నాం కదా, మధ్యలో ఏదన్నా ఒక వారం ఆగినా కూడా మీరు తర్వాత నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. అలాగే నలుపు రంగు బట్టలు ధరించకూడదు అప్పుడు ఆ రోజుల్లో చేసేటప్పుడు. అలాగే మాంసాహారం అనేది పొరపాటును కూడా తినకూడదు. భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. నియమాలతో చేసినప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నియమం ఈ నియమం కూడా మీరు పాటించండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఈ తులారాశి వారికి అయితే ఈ మూడు రోజుల్లో జరిగే విషయాలు ఇవ్వండి. మీకు కలిగి వినేటటువంటి గుడ్ న్యూస్లు అవ్వచ్చు, ఒక వ్యక్తి ద్వారాగా మీకు కలిగేటటువంటి అఖండ రాజయోగం అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీ జీవితంలో జరుగుతాయి అన్నమాట. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, దాని గురించి మీరు చాలా వరకు కూడా బ్యాలెన్స్గా ఉంటారు. ఒక్కొక్కసారి కొంచెం ఏదైనా ఇబ్బంది పడ్డా కూడా అవి వెంటనే కవర్ అయిపోయింది. కాబట్టి మీరు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అలాగే తులారాశి విద్యార్థులకు కూడా బాగుంటుంది, డబ్బు చేతికి అందుతుంది. చాలా చాలా వరకు కూడా మీ యొక్క అవసరాల నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. మీకు కలిసి వచ్చేటటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అర్థమైంది కదండి తులారాశి వారికి ఈ మూడు రోజులు ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి వారికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.